ఓం అస్మద్గురుభ్యో నమః. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారార్జ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ప్రియ భాగవతోత్తములారా, tiruppavai దివ్య ప్రబంధం. ఆండాళ్ తల్లి వేద విజ్ఞానాన్నంతటినీ కూడా ఒక విత్తనంగా ఇందులో ఇమిడిచి అందించినటువంటి చాలా అద్భుతమైనటువంటి దివ్య ప్రబంధం. ఆవిడ ఈ తిరుప్పావైతో పాటు నాచియార్ తిరుమొళి అనేటువంటి దివ్య ప్రబంధాన్ని కూడా మనకి అందించింది. ఈ నెల రోజులు కూడా ధనుర్మాసంలో మనం రోజుకి ఒక పాసురం చొప్పున ఈ తిరుప్పావైని అనుసంధానం చేసుకుంటున్నాం. ఇవాళ మనం ఐదవ పాసురంలో ప్రవేశించాం. ఈ పాసురాల యొక్క వైశిష్ట్యాన్ని గురించి రోజు చెప్పుకుంటున్నాం. ఐదు పాసురాల వరకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి నిర్మాణం. ఈనాటి పాసురము అసలు తిరుప్పావైకే తలమానికం అనిపిస్తుంది. అవి చదువుతుంటేనండి ఏ రోజుకి ఆ రోజే ఇదే గొప్ప ఇదే గొప్ప అని చెప్పినట్లుగా అనిపిస్తుంది. కానీ ఒక్కొక్క దృక్కోణంలో గనక చూస్తే, ఇవాళ మనం ఒక కవితాపరంగా చూసాము అనుకోండి, ఒక పాసురాన్ని నిర్మాణం చేసేటప్పుడు ఎనిమిది పాదాలుగా ఉన్నాయి అని అనుకుంటే ఇందులో తత్వం, హితం, పురుషార్థం అని మూడు మాటలున్నాయి. ఆధ్యాత్మికతకి పట్టుకొమ్మలన్నమాట ఈ మూడు మాటలు కూడా. తత్వం అంటే భగవత్ స్వరూపం గురించి చెప్పడం, హితం అంటే మనం ఎలా ఉండాలో చెప్పడం, పురుషార్థం అంటే దానివల్ల వచ్చేటువంటి లాభాన్ని చెప్పడం. ఈ తత్వహిత పురుషార్థాలని ఈ శ్లోక రూపంగా ఆండాళ్ తల్లి పాసుర రూపంగా ఆండాళ్ తల్లి అందించిందా అనేటువంటి విషయం మనకి తెలుస్తుంది. అవి ఎలాగో తెలుసుకుందాం. ముందు పాసురం. మాయనై మన్ను వడమదురై మైందనై தூய பெருநீர் யமுனை துறைவனை ஆயக்குலத்துணில் தோன்னும் மணி விளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தோமலத் தூவித்தொழுது வாயினால் பாடி மனத்தினால் சென்றிக்க போய பிழையம் புகுதருவானின்றனவும் தீயனில் துசாகம் செப்பு ఏలోరియంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం అంటే ఆండాళ్ దేవి యొక్క దివ్యమైన పాదాలే మనకి రక్ష అని ఆ పాసురం అయిన తర్వాత నిత్యం తలుచుకోవడం అనేది ఒక సంప్రదాయం అన్నమాట. ఇందులో మొదటి నాలుగు తత్వాన్ని చెప్తున్నాయి అంటారు వ్యాఖ్యాతృ చక్రవర్తులందరూ కూడా. ఏమిటంటే భగవంతుణ్ణి నువ్వు చక్కగా పూజించు. ఎలాంటి భగవంతుడు? నాలుగు పాదాల్లో చెప్తారండి. అందులో మాయనై మన్ను వడమదురై మైందనై తూయ పెరునీర్ యమునై తురైవనై ఆయక్కులత్తునిల్ తోన్నుం మణి విళక్కై తాయై కుళల్ విళక్కం செய்தదామోదరనే. నాలుగు పాదాల్లో ఐదు విశేషణాలని మనకి కృష్ణతత్వం యొక్క వైభవాన్ని అంతటినీ చెప్తారు. అదేమో భగవతత్వము. ఏమిటి? మాయనై మాయాస్వరూపుడు అంటారు. మాయ అంటే ఏది చెయ్యలేనిది అనేటువంటిది లేదు వారికి. అఘటిత ఘటనా సామర్థ్యం అని ఒక పెద్ద పదాన్ని చెప్తారంట. ఆయన అనుకుంటే చెయ్యలేనిది ఏమీ లేదు. అసలు అవతారమే చాలా వైశిష్ట్యం. ఎలా వచ్చాడు? చతుర్భుజాలతోటి శంఖచక్రాలతోటి నారాయణ తత్వంగా దేవకీ దేవికి ఒక్కసారి దర్శనం ఇచ్చేటప్పటికి ఉపసంహర ఉపసంహర తండ్రి, ఇలా చూసావంటే ఆ కంసుడు వచ్చి ఏమి చేసేస్తాడో, ముందు వెంటనే నీ రూపాన్ని లౌకిక బాలుడుగా మార్చుకో తండ్రి అని ప్రార్థించేటప్పటికి రాముడెప్పుడో పెద్దవాడైన తర్వాత పితృవాక్యాన్ని పరిపాలించాడు. కృష్ణుడు చంటివాడిగా ఉండగానే పుట్టగానే వాళ్ళ అమ్మ మాట వినేశాడు అని అంటారనమాట. ఈ మాయా అనేటువంటి ఒక పదాన్ని తీసుకుంటే కృష్ణావతారంలో జరిగేటువంటివి ఎన్ని విశేషాలో చెప్పుకోవచ్చు. పోతన గారు ఒక మంచి మాట అంటారండి. వేదాంత వీధుల విహరించు విన్నాణి విహరించు కాంతార వీధులందు. ఎంత మంచి పద్యము. అవన్నీ వివరాలుగా చెప్పుకుంటే పాసురార్థాలు మనకి తక్కువైపోతాయని. ఏమండి, ఎక్కడ ఉండేవాడు? వేదాంత వీధుల్లో విహరించే ఆయన ఈ అడవుల్లోకి వచ్చి ఇలా తిరుగుతున్నాడా? ఫణిరాజ శయ్యపై పవళించు, ఆ ఫణిరాజు యొక్క శయ్య మీద సుఖభోగి పవళించేటువంటి ఆయన పల్లవముల మీద పల్లవించాడు. ఆకులు అలాలు వేసుకుని పవళించవలసి వచ్చింది. ఆ గురుయోగి మానహ, ఆ గురువులు మా మహానుభావులు యోగులు ధ్యానం చేసేవారు వాళ్ళ యొక్క హృదయాల్లో ఉండే స్వామి వచ్చి ఈ కొండ గుహలలో తిరగవలసి వచ్చిందా అని చాలా చక్కటి పద్యం ఒకదాన్ని మనకి పోతనామాత్యుల వారు అందిస్తారు. అదే మాయావితనం. అంతటి వాడు అంటే ఇక్కడ కృష్ణ పరమాత్మ యొక్క అవతారంలో ఉన్నవి రెండు విశిష్టమైన లక్షణాలు. ఒకటి పరాత్పరత్వం, ఒకటి సౌలభ్యము అంటారు. పరాత్పరత్వం అంటే తాను వెంటనే శ్రీమన్నారాయణుని యొక్క అంశగా వచ్చాను నేను, తెలుసుకోండి అని చాటేటువంటి లక్షణము. ఒక కొండని ఎత్తిన ఒక నది మోకాలి బంటిగా వెళ్ళి మార్గాన్ని ఇచ్చేలా చేసిన, ఇవన్నీ కూడా పరాత్పరత్వాన్ని చాటేటువంటి విషయాలు. మరి సౌలభ్యము అంటే అందరిలోనూ కలిసిపోయాడు. ఏ రథం ఆపు అంటే రథం ఆపాడు, ఏ దౌత్యం చెయ్యి అంటే దౌత్యం చేశాడు. ఇంతకంటే సౌలభ్యానికి పరాకాష్ఠ ఏముంటుంది? కాబట్టి ఈ మాయా అనేటువంటి మాట అటు పరాత్పరత్వానికి ఇటు సౌలభ్యానికి కూడా పరాకాష్ఠగా ఉపయోగించినటువంటి మాట. మన్ను వడమదురైమైందనై రెండో విశేషణం వడమధుర యొక్క నాయకుడు అంటారు. ఈయన బలశాలి అని. వడమధుర అంటే ఉత్తర మధుర అని అర్థం. ఇది మనకి దక్షిణ మధుర, మధుర మీనాక్షి అని చెప్పుకుంటామే, కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి, అందులో వచ్చేటువంటిది దక్షిణ మధుర అన్నమాట. ఇదేమో ఉత్తర మధుర అంటారు. మధుర అనేటువంటిది మోక్షప్రదాయకమైనటువంటి ఒక దివ్య స్థలంగా మనకి పురాణాలన్నీ కూడా ఘోషిస్తున్నాయి అన్నమాట. మధుర నామ నగరి. మధుర అనేటువంటిది సామాన్యమైన పట్టణము కాదండి. ఇంకా చాలా విశేషాలున్నాయి దాని గురించి ఆ మధురా నగరం నుంచి. అక్కడ ఒక బలశాలిగా అవతరించినటువంటి వాడు అని రెండో విశేషణం చెప్తారు. తూయ పెరునీరి యమునై తురైవనై, పవిత్రమైనటువంటి యమునా నది ఒడ్డున విహరించే స్వామి కృష్ణుడు అనగానే యమునా తీర విహారి అలా కదా మొదలవుతుంది ఆయన యొక్క కార్యక్రమం అంతా కూడా. కేర్ ఆఫ్ అడ్రస్ యమునా నది ఒడ్డునే ఎప్పుడు ఆయన ఉంటూ ఉంటాడు. కాబట్టి ఎక్కడుంటాడండి కృష్ణుడు అంటే ముందు చెప్పేది యమున కాబట్టి యమునై తురైవనై. తర్వాత ఆయక్కులత్తినెల్తోన్నుం మణివిళక్కై అంటారు. ఈ గొల్ల వంశంలో, చక్కటి వంశంలో అద్భుతం ఏం పుణ్యం చేసుకుందో ఆ వంశము, అందులో ఒక మణిదీపంలాగా ఆవిర్భవించినటువంటి వాడు. తాయై కుడల్ విళక్కం సైద దామోదరనై. ఇక్కడుందండి పాసురం యొక్క బలం అంతా కూడా. తల్లి యొక్క గర్భాన్ని ప్రకాశింపచేసినటువంటి దామోదరుడు అని ఒక పదాన్ని వాడుతుంది ఆండాళ్ తల్లికి. ఎంత ఇష్టమైనటువంటి ఆ కృష్ణ తత్వమో ఈ నామంలో మనకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. దామోదరుడు అంటే దామ అంటే తాడు ఉదరం మీద ఆవిడ కట్టేసింది కాబట్టి దామోదరుడు అని ఒక అర్థం. ఇంకా విశేషమైన అర్థాలు దామాని అంటే కొన్ని లోకాలకు పేర్లు, అవన్నీ లోపల బొజ్జలో పెట్టుకున్నవాడు కాబట్టి దామోదరుడు. దొంతి బ్రహ్మాండ పంక్తులు బొజ్జలో నుండి బెణకి ఒక్కొక్క మారు బొణుగురనగా ఎన్ని ఈరేడు జగములు, రెండు ఏళ్ళు అంటే పద్నాలుగు భువనాలు పొట్టలో ఉండబట్టి అవి లోపల అలా ఆడుతూ ఉంటాయి కాబట్టి దామోదరుడు అని. ఏమి దామోదరత్వం అండి! భాగవతంలో ఆ ఒక్క వృత్తాంతం తీసుకుంటే చాలు పరమాత్మ యొక్క సౌలభ్యం తెలియడానికి అంటారు. కణ్ణి నున్ను సిరుత్తాంబినాల్ కట్టున్న పణ్ణియ పెరుమాయం. అబ్బా, ముడుల తాడా నీ బొజ్జ మీద కట్టింది, సన్నటి తాడా నీ బొజ్జ మీద కట్టింది, చిన్న తాడా నీ బొజ్జ మీద కట్టింది, అన్ని ముళ్ళు వేసినా బొజ్జ తిరిగి రాదయ్యే జగజ్జాలములున్న బొజ్జ కట్టన్ వశమే. కడదామంటే ఇక్కడ దాకానే వస్తుంది, రెండు అంగుళాలు తగ్గిపోతాయి. ఏమిటండి అదంటే అహంకారం మమకారాలు తగ్గితే గాని ఆ బొజ్జ కట్టబడదు. భక్త పరవశుడు పత్తుడై అడిగేవారికి అడిగేవని అంటారు. తిరువాయిమొజి అనేటువంటిది భక్త సులభుడు, భక్తుల చేత కట్టబడేటువంటి వాడు. వాళ్ళ అమ్మని ఏం పరుగు పెట్టించాడండి! పద్యాలన్నీ ఒక మధురస్యందాలన్నమాట, అలాగా స్రవిస్తూ ఉంటాయన్నమాట. స్తంభాదికంబులు తనకు అడ్డంబైన అట్టిట్టు సని పట్టని నివాని. ఆ పద్యాలు ఉంటాయండి. కృష్ణుడు వాళ్ళ అమ్మని ఎలా పరుగు పెట్టించాడు, ఆ స్తంభాల పక్కకెళ్ళి వస్తున్నావా వస్తున్నావా అని ఇలాంటి చేష్టలన్నీ చెప్పే దామోదరుడున్నాడే. ఈ ఐదు విశేషణాలు పాసురంలో పూర్వార్ధంగా తత్వం అనేటువంటి భగవత్తత్వాన్ని గురించి చెప్తున్నాయి ఒకటి. రెండవది హితం, నువ్వేం చేయాలో తెలుసా అని కర్తవ్యోపదేశాన్ని హితంగా చెప్తారు. ఏం చేయాలండి మనం అందరినీ? తూయో మాయి వందునాం తూమలర్ తూవిత్తుజిదు వాయినాల్ పాడి మనతినాల్ సిందిక్క. ఈ రెండు పాదాల్లో హితం చెప్పబడింది అని. తూయోమాయి వందనం, పవిత్రంగా రావాలి. పవిత్రత అంటే ఓ స్నానాలు చేసేయడం అండి. ఎందుకయ్యా స్నానాలు చేపా చేస్తుంది, జీవితం అంతా స్నానం చేస్తుంది, ఇలాగా అన్నీ అవి కాదు పవిత్రతకి మూలాలు. నీ మానసికమైనటువంటి పవిత్రత ఉండాలి. వాయినాల్ పాడి నోరారా పాడాలి. వాక్కు ఇచ్చినందుకు గాను జిహ్వే కీర్తయ కేశవం మురరిపుం చేతోభజ శ్రీధరం అని ముకుందమాలలో కులశేఖరాళ్వార్లు చెప్పినట్లుగా ఈ నాలుక ఇచ్చినందుకు భగవన్నామాన్ని మనము పాడాలి. అలా చేస్తే తూమలర్ తూవిత్తొజుదు, మంచి పుష్పాలు తీసుకుని అలాగా స్వామి పాదాల మీద వేయాలి. అంటే ధ్యానం అనేది మానసికము, పాట అనేటువంటిది వాక్కు కాయికము, ఆ తర్వాత మనం చేసే అనేటువంటిది పూజాది కైంకర్యాలు, త్రికరణ శుద్ధులు ఉండాలి అనేటువంటి మాటకి ధ్యానము గాని కర్మ గాని ఆచరణ గాని ఈ మూడిటిని కూడా చెప్తారు. ఇది హితంగా చెప్తారనమాట. ఇలా చేస్తే ఏమవుతుందండి? పోయ పిజయం పొగుదరువా నిన్ననവും తీయనిల్ తూసాగం సెప్పు.
నీకు ఉండేటువంటి పాపాలున్నాయే వాటికి మూడు రకాల పాపాలని పేరు. సంచితం, ఆగామి, ప్రారబ్ధం అని. మనకి తెలియడానికి పంటతో పోలుస్తుంటారు. సంచితం అంటే మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి విత్తనాలు వేసుకోవడానికి దాచుకున్నది అన్నమాట, అది కూడగట్టుకొని ఉన్నటువంటిది అని. ప్రారబ్ధం అంటే ఇప్పుడు అనుభవిస్తూ, అంటే కొన్ని బియ్యాన్ని మనం వాడుకుంటూ ఉన్నటువంటివి. ఇలాగా చాలా రకాల పాపాలు అవన్నీ విశేష విషయాలన్నీ కూడా అపచారాలు వాటికి సంబంధించినటువంటి వ్యాఖ్యానాలన్నీ కూడా మనకి అందిస్తారు. ఇవన్నీ కూడా తీయనిల్ తూసాగం సెప్పు అంటారు. ఒక మంటలో పడిపోయిన దూదిలాగా అవి నామరూపాలు లేకుండా పోతాయి. దూదినే ఎందుకు చెప్పాలండి, మిగిలిన ఏ వస్తువులైనా పోయినా పోయిన గుర్తు ఆ పౌడర్ కూడా గుర్తు రూపంగా అలా ఉంటుంది. దూదికి అసలు మిగలడం అనేటువంటిది ఉండదు, నామరూపాలు అనేటువంటివి లేకుండా పోతాయి. కాబట్టి అలా నీ పాపాలన్నీ పోతాయి. అది పురుషార్థము. అంటే మొత్తం ఒక దివ్య ప్రబంధం యొక్క సారము, భగవంతుణ్ణి నువ్వు త్రికరణ శుద్ధిగా పూజిస్తే నీ జీవితం సఫలీకృతం అవుతుంది. ఈ ఏక వాక్యాన్ని ఉపనిషత్ సారంగా తీసుకుని దీనిని ఈ పాసురంలోకి తీసుకుని వచ్చి ఆండాళ్ తల్లి తత్వహిత పురుషార్థాలుగా వాటిని మార్చి అందులో తత్వం భగవత్ స్వరూపం అన్న ఐదు విశేషణాలని స్వామికి ప్రత్యేకంగా వాడి, తర్వాత రెండు పాదాలలో జీవుని యొక్క కర్తవ్యము బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే అని ఎన్ని జన్మలు ఎత్తితేనో ఎప్పటికో గాని భగవంతుణ్ణి అంగీకరించేటువంటి ఉత్తమ జన్మ రాదు అని చాలా స్పష్టంగా చెప్తూ అందులో, కాబట్టి నువ్వు చేయవలసినటువంటిది మనసా వాచా కర్మణ భగవంతుణ్ణి నువ్వు సేవించాలి అనేటువంటి హితాన్ని చెప్తూ, పురుషార్థము అనగానే దానివల్ల నీకు వచ్చేటువంటి ఫలము నువ్వు కూడగట్టుకున్నవైనా, నువ్వు చేయబోయేవి అయినా, నువ్వు ఇప్పుడు చేస్తూ ఉన్నవైనా అన్ని రకాల సంచిత ఆగామి ప్రారబ్ధ పాపాలు మూడు కూడా తుడిచిపెట్టుకుపోతాయి అనేటువంటి దాన్ని మనకి ఈ పాసురాన్ని ఈ తిరుప్పావైలోనే మొదట పునాదులు గట్టిగా ఉంటే కదండి సౌధం ఎంత గొప్పగానైనా వస్తుంది. అందువల్ల మొదటి ఐదు పాసురాలని కూడా మొత్తం తిరుప్పావై యొక్క వ్యా వ్యాస సమాస పద్ధతి అని ఒక మాట మనం చెప్పుకున్నాం. సంక్షేపంగా చెప్పడం. ఈ ఐదు పాసురాలు తీసుకుంటే మొత్తం సారాంశాన్నంతటినీ శాఖోపశాఖలుగా ఒక వృక్షం వచ్చినట్లుగా చెప్పుకునేటువంటి పదజాలం ఉంది. అవన్నీ మనం ఇప్పుడు చెప్పుకోవట్లేదు. ఉపనిషత్తులు ఏ ఏ ఉపనిషత్తులు ఏ ఏ పదప్రయోగాలుగా చెప్పబడ్డాయి అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అంతేకాదు అసలు మానవుని యొక్క కర్తవ్యం ఏమిటి, ఎలా చేయాలి, ఏ ఏ పనులు చేస్తే మోక్షం వస్తుంది, ఇవన్నీ ఆ పదాల ద్వారా మా చక్కటి పదప్రయోగాన్ని చేస్తూ, అంటే పాసుర నిర్మాణము అనేటువంటిది కవితాపరంగా గనక మనం ఒకసారి ఆలోచించి చూసాము అంటే ఆండాళ్ తల్లి ఎంత అద్భుతమైనటువంటి మహారచయిత్రో మనకి అర్థమవుతుంది అని. ఆళ్వార్లందరికంటే కూడా గొప్పది ఆండాళ్ తల్లి అని మన సిద్ధాంతం చెప్తుంది. అంజు కొడుకు ఒరు సంతతియాయ్ అంటారు. అంటే భగవంతుడికి ఏమై ఎప్పుడు ఏ ప్రమాదం వస్తుందో అని వాళ్ళ నాన్నగారు పెరియాళ్వార్లు పల్లాండు పల్లాండు అంటూ పాడారు. ఆయన కూతురుగా ఉండి వారందరి భక్తికి వారసత్వం, ఐదుగురికి ఒకే సంతానం ఉంటే ఐదుగురు ఆస్తి ఆ సంతానంకి వచ్చేసినట్లుగా మొత్తం ఆళ్వార్ల యొక్క భక్తి సంపదంతా ఆండాళ్ తల్లికి వచ్చేసేటప్పటికి ఆవిడ ఇంత అద్భుతమైనటువంటి ఈ కవిత నిర్మాణము అనేటువంటిది, పాసురాలని ఇంత అందంగా రచించడము అనేటువంటిది మనం ఈ తిరుప్పావైలో దర్శిస్తాం. ఏమండి, మరి ఇక్కడ దివ్య తిరుపతులలో దివ్యక్షేత్రం ఏది ఇవాళ అంటే వడమదురై మైందనై ఉత్తర మధుర అని చెప్తారు. ఉత్తర మధుర అనేటువంటిది శ్రీకృష్ణుడికి అవతార స్థలంగా ఉత్తర మధురకు పెత్తనగాడు అంటారు ఒక కవి. చాలా ఒక్కొక్క కవుల యొక్క పదప్రయోగాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఒక ఇంట్లో ఒక శిశువు పుట్టాడు అనుకోండి, ఆ ఇంట్లో అందరికీ కూడా వాడి మీదే దృష్టి ఉంటుంది. తల్లిచే ఎలాంటి సంబంధాలు ఉన్నాయో, ఎలాంటి ఏడ్చి ఊడిగము ఎలా చేయించుకుంటాడో, ఇలాంటి భావాలన్నీ వచ్చినట్లుగా కృష్ణుడు అనే ఆయన ఒక్క ఆయన వచ్చేటప్పటికి ప్రపంచం దృష్టి అంతా కృష్ణుడి మీద పడిపోయి కొత్త పెత్తనపుగాడు అని అంటారనమాట. అలాగా వడమదురై మైందనై ఉత్తర మధురంలో ఉన్నటువంటి వాడు. మరి రామానుజ సంబంధంగా దీనికి ఎలా చెప్పుకోగలమండి అని అంటే, ఆ తాయే కుడల్ విళక్కం సైద దామోదరనై, చాలా అద్భుతమైన సంప్రదాయ అర్థాన్ని చెప్తారు. తాయి అంటే తల్లి, తల్లి అంటే అష్టాక్షరి మహామంత్రము. ఆ మంత్రము యొక్క గర్భాన్ని అంటే మధ్యలో ఉండేటువంటి పదము యొక్క విశేషార్థాలన్నిటినీ కూడా భగవద్ రామానుజులు లోకానికి ఎలా పంచిపెట్టారు. కాబట్టి ఇక్కడ దీపం అంటే భగవద్ రామానుజులండి, అంతకంటే ఇంకా వేరే సంబంధం చెప్పుకోవలసినటువంటి అవసరం కూడా లేదు. అంత స్పష్టంగా నొక్కి వక్కాణించారు అన్నట్లుగా ఆ మణిదీపంగా భగవద్ రామానుజ సంబంధాన్ని మనకి చెప్తారు అన్నమాట. అంటే ఈ ఒక్క పాసురాన్ని గనక అనుసంధానం చేసుకుంటే తిరుప్పావైనే మొత్తం చేసుకున్నట్లు అని పెద్దలు ఆ వ్యాఖ్యానంలో అందమైన మాటలు కొన్ని అంటారనమాట. సారం అంతా ఇప్పుడు రామాయణం అంతా చదువుకోలేం, సహస్రనామం అంతా చదువుకోలేం, శ్రీరామ రామ రామే తీరమే రామే చదువుకోండి చాలు, అంతా కూడా వచ్చేస్తుంది, దాని సారం అంతా వస్తుంది అని చెప్పినట్లుగా తిరుప్పావై అంతానండి మాకు కావాలి అయితే ఐదో పాసురం చదువుకోండి, తత్వహిత పురుషార్థాలు అనేటువంటి విశేషాలన్నీ మీకు తెలుస్తాయి అని అందించినటువంటి ఉత్తమ పాసురం ఇది. ఒక సముద్రం లాంటి వ్యాఖ్యానం ఉన్నటువంటి పాసురము. దాన్ని ఒక చిన్న చెంచాలోకి తీసుకొచ్చి చెప్పుకున్నట్లుగా మనం దాని పై అర్థాలను మాత్రం చెప్పుకోగలుగుతున్నాం ప్రతిరోజు కూడా. ఇది సత్యం. ఇలాంటి విశేషార్థాలను మరిన్ని తెలుసుకుంటూ ముందుకు సాగుదాం. జై.